కరీంనగర్ పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ మంజూరు చేసిన 14 లక్షల ఎంపీ నిధులతో వేములవాడ అర్బన్ మండలం సంకేపల్లి గ్రామ అభివృద్ధిలో భాగంగా సీసీ రోడ్లు, డ్రైనేజీల నిర్మాణానికి మంగళవారం ఎంపీటీసీ బుర్రా లహరిక శేఖర్ గౌడ్ ఆధ్వర్యంలో భూమి పూజ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా అధ్యక్షులు ప్రతాప్ రామకృష్ణ హాజరయ్యారు. అనంతరం వారు మాట్లాడుతూ గ్రామ అభివృద్ధికి సహకరించి గతంలో కూడా నిధులు మంజూరు చేశారని గుర్తు చేస్తూ బండి సంజయ్కి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో అర్బన్ మండల అధ్యక్షులు చింతపల్లి వెంకటేశ్వరరావు, బీజేవైఎం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు జింకా అనిల్, కిసాన్ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి గుండెకాల లక్ష్మణ్, జింకా శ్రీనివాస్, నాగుల రాము, బూత్ అధ్యక్షులు నాగుల సురేష్, సిలువేని ప్రశాంత్, నాగుల పూర్ణచందు, జింకా శేఖర్, దశగౌడ్, జింకా ఎల్లయ్య, జింకా చందు, మచ్చా తిరుపతి, మారవేణి బాలయ్య, చేపూరి మనోహర్, మారవేణి దుర్గయ్య, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆమె కొడితే నేను కొట్టినట్టేనే.
నువ్వు పట్టుకో.
అది
అన్న వీడియో తీసిన.
సంకెపల్లి గ్రామంలో గౌరవ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ అన్న గారు 14 లక్షల రూపాయల నిధులను కేటాయించడం జరిగింది. ఒక 6 లక్షలు ఒక సీసీ రోడ్డు, 3 లక్షలు మరొక సీసీ రోడ్డు, 5 లక్షల డ్రైనేజీ అడగగానే పార్లమెంట్ సభ్యులు సంజయ్ అన్న గారు నిధులు మంజూరు చేయడం జరిగింది. ఈ నిధులు మంజూరుకు సహకరించినటువంటి జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ గారికి, మండల అధ్యక్షులు వెంకటేశ్వరరావు గారికి, సంకెపల్లి ఆరపల్లి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. గతంలో కూడా సంకెపల్లి గ్రామానికి మన గౌరవ పార్లమెంట్ సభ్యులు సంకెపల్లి పెద్దమ్మ తల్లి ఆలయం నుండి సీసీ రోడ్డు మంజూరు చేయడం జరిగింది. ఈరోజు పాత గ్రామంలోకి పోతున్న గ్రామస్తులందరికీ కూడా అది ఎంతో రకంగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఇప్పుడు నిధులు విడుదల చేసినటువంటి ఈ సీసీ రోడ్డు కానీ డ్రైనేజ్ కానీ సంకెపల్లి గ్రామాభివృద్ధికి ఎంతగానో దోహదపడతాయి. భవిష్యత్తులో కూడా పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ అన్న గారు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ గారి సహకారంతో మన సంకెపల్లి గ్రామాన్ని ఎంతో అభివృద్ధి బాటలో నడిపించుకుందామని తెలియజేసుకుంటున్నాను.
ఎలక్షన్లప్పుడు ఎవరి ద్వారా కొట్లాడుకుందాం, అభివృద్ధి విషయంలో కలిసి పనిచేయకుంటే అభివృద్ధి కుంటుపడుతుంది. మరి భారతదేశాన్ని ఒక ప్రపంచంలో అగ్రగామి దేశంగా తీసుకుపోయే ప్రయత్నం నరేంద్ర మోడీ గారు చేస్తారు రాజకీయాలకు అతీతంగా. మరి సాధారణంగా పార్లమెంట్ సభ్యులు దేశ రక్షణ కోసం, లేకుంటే పాలసీల కోసం, రైల్వే లైన్ కోసం, వాటి కోసం మాట్లాడాలి. కానీ దురదృష్టం స్థానిక సంస్థలకు బాగా నిర్లక్ష్యం చేసి డ్రైనేజీ ప్రాబ్లం ఉంటే కూడా డ్రైనేజీ నిర్మాణాల కోసం పార్లమెంట్ సభ్యులు అడగడం జరుగుతూ ఉంది.
స్థానిక చట్టాలు బలంగా కానంత రోజులు కూడా ఏ ప్రాబ్లమ్స్ ఏర్పడితే, సమస్యలు ఏర్పడతాయి మనకు. ఆ స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులకు అనేకమైన అధికారాలు కూడా కల్పిస్తే, ఫర్ ఎగ్జాంపుల్ కేరళ కానీ పశ్చిమ బెంగాల్ కానీ విపరీతమైన అధికారాలు, వాళ్ళు అన్నదే శాసనం అన్నట్టుంది. మంచి చెడు చూసుకునే సర్పంచ్, ఎంపీటీసీ. దురదృష్టం లైట్ పోతే కూడా డ్రైనేజ్ పోకుండా కూడా అడిగే వీళ్ళేమో కొడుకులు అవుతురు, మిగతా వాళ్ళంతా ఎమ్మెల్యేలో ఎంపీలో అల్లులు అవుతురు. మరి ఆ పరిస్థితి రాకుండా గ్రామ స్వరాజ్యం కోసం మనం అందరం కష్టపడాలి. మరొకసారి నిధులు మంజూరు చేసిన బండి సంజయ్ గారికి ప్రత్యేకంగా కూడా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం.